తన వరకు వస్తే తప్ప నొప్పేంటో తెలియదని నానుడి. చానాలుగా ఆక్రమణ కాంక్షతో రగిలిపోతున్న డ్రాగన్ కంట్రీకి కూడా ఆ నొప్పేంటో తెలియడం లేదు. ఇతర దేశాల భూభాగాల కోసం కుట్రలు చేస్తోంది. ముఖ్యంగా హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం బీజింగ్ చేస్తున్న కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఆర్థిక సాయం పేరుతో శ్రీలంకను కీలుబొమ్మగా మార్చేసుకుంది. మహమ్మద్ మయిజు అధ్యక్షుడు కాగానే మాలేను తన అడ్డాగా చేసుకుంది. బంగ్లాదేశ్, నేపాల్ తదితర భారత్ పొరుగు దేశాలన్నింటిలోనూ డ్రాగన్ డర్టీ స్ట్రాటజీలు ఇలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఈ విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరిస్తూ వచ్చిన భారత్ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని సూత్రాన్ని ఫాలో అవ్వాలని డిసైడ్ అయింది. అంటే హిందూ మహాసముద్రంలో డ్రాగన్ దూకుడుకు దక్షిణ చైనా సముద్రంలో చెక్ పెట్టడం అన్నమాట. అందుకోసం మోడీ సర్కార్ ఏం చేసిందో తెలుసా? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. గతేడాది ఇదే సమయంలో దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ను నిలువునా వణికించిన విజువల్స్ ఇవే. నిత్యం ఫిలిప్పీన్స్పై రచ్చిపోయి దాడులు చేస్తున్న వేళ ఆ దేశానికి భారత్ అండగా నిలిచింది. మన బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్స్ను ఫిలిప్పీన్స్కు అప్పగించింది. భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణి వ్యవస్థలను ఫిలిప్పీన్స్ మెరైన్ కార్పొరేషన్కు అప్పగించింది. బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్, ఫిలిప్పీన్స్ మధ్య 2022 జనవరిలో $375 మిలియన్ ఒప్పందం కుదిరింది. ఈ డీల్లో భాగంగా 3 ఎక్స్పోర్ట్ వేరియంట్ల బ్రహ్మోస్ మిసైల్ వెపన్ సిస్టమ్లను మనీలాకు అందజేశారు. ఒక్కో సిస్టంలో 2 మిసైల్ లాంచర్లతో పాటు ఒక రాడార్, ఒక కమాండ్ కంట్రోలర్ సిస్టమ్ ఉంటాయి. ఈ మిసైల్ లాంచర్ల నుండి కేవలం 10 సెకండ్ల వ్యవధిలోనే 2 మిసైళ్లను ప్రయోగించవచ్చు. హిందూ మహాసముద్రంలో చైనా దూకుడుకు సౌత్ చైనా సముద్రంలో చెక్ పెట్టే వ్యూహంలో ఇది తొలి అడుగు మాత్రమే. ఫిలిప్పీన్స్కు క్షిపణులు అందించిన అదే ఏడాది డ్రాగన్ దిమ్మ తిరిగిపోయే మరో వ్యూహం అమలు చేసింది భారత్. ఆ వ్యూహం మరేదో కాదు, ఫిలిప్పీన్స్కి ఇచ్చినట్లే దక్షిణ చైనా సముద్ర తీరాన్ని పంచుకునే ఇతర దేశాలకు బ్రహ్మోస్ క్షిపణులను అందివ్వడం.
వియత్నాం దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో చైనా బాధిత దేశాల్లో ఇది కూడా ఒకటి. 2024 ఆగస్టులో ఆ దేశ ప్రధాని ఫామ్ మిన్ చిన్ భారత్లో పర్యటించారు. ఈ పర్యటన లక్ష్యం దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్కు చెక్ పెట్టడమే లక్ష్యంగా భారత్ నుంచి సాయం పొందడమే. భారత్ వియత్నాం మధ్య శతాబ్దాల చారిత్రక నాగరికత సంబంధాలున్నాయి. అవి 2018 తరువాత మరింత బలపడ్డాయి. అందుకు కారణం డ్రాగన్ కంట్రీ చైనానే. సౌత్ చైనా సముద్రంలో తమను తీవ్రంగా వేధిస్తున్న చైనాకు భారత్ మాత్రమే చెక్ పెట్టగలదని వియత్నాం నమ్మింది. రక్షణ రంగంలో మోడీ సర్కార్ సహకారాన్ని కోరుకుంటున్నామని ఆ దేశం పదే పదే చెబుతోంది. వివాదాస్పద దక్షిణ చైనా సముద్రం మొత్తం తనదని చైనా వాదిస్తూ ఉండగా తీర దేశాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దక్షిణ చైనా సముద్రంలోని అపార చమురు, సహజ వాయు నిక్షేపాలను వెలికి తీయడం కోసం భారత్ పెట్టుబడులు పెట్టాలని 2018లో వియత్నాం ఆహ్వానించింది. నాటి నుంచి భారత్ వియత్నాం అధినేతలు కలుస్తున్నారంటేనే బీజింగ్లో వణుకు మొదలవుతోంది. కానీ సౌత్ చైనా సముద్రంలో తన కుట్రలను మాత్రం ఆపడం లేదు. 2022లో రాజ్నాథ్ సింగ్ వియత్నాంలో పర్యటించారు. ఇరు దేశాల రక్షణ సంబంధాల్లో కీలక మలుపు అదే. ఆ పర్యటనలో రాజ్నాథ్ సింగ్ కోసం వియత్నాం అధ్యక్షుడు నుగుయెన్ జువాన్ ఫుసి ప్రోటోకాల్ నిబంధనలు పక్కన పెట్టి మరీ రాజ్నాథ్ను చూసేందుకు వచ్చారు. 2030 నాటికి ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లేలా భారత్ వియత్నాం సంతకాలు చేశాయి. ఇరు దేశాల సైన్యం తమ మిలిటరీ బేస్లను పరస్పరం ఉపయోగించుకునేలా India Vietnam deal చేసుకున్నాయి. మ్యూచువల్ లాజిస్టిక్స్ సపోర్ట్ కోసం వియత్నాం ఒప్పందం కుదుర్చుకున్న తొలి దేశంగా భారత్ అవతరించింది. ఈ ఒప్పందం ఫలితంగా ఇండియా యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లు ఇంధనం నింపుకోవడం కోసం, రిపేర్లు, ఇతర అవసరాల కోసం వియత్నాం మిలిటరీ బేస్లను భారత్ ఉపయోగించుకునే సౌలభ్యం ఉంటుంది. అంటే చైనాతో యుద్ధం అంటూ వస్తే వియత్నాం మిలిటరీ బేస్ల నుండి దాడులు చేయడానికి మనకు అవకాశం దొరుకుతుందన్నమాట. ఈ నిర్ణయం ఇప్పటికీ డ్రాగన్ను కలవరపెట్టేదే. కానీ భారత్ వియత్నాం మధ్య అంతకు మించిన మరొక డీల్ రంగం సిద్ధమైంది. ఆ ఒప్పందం పూర్తయితే చైనా నిలువునా వనకడం ఖాయం. గతేడాది ఫిలిప్పీన్స్ భారత బ్రహ్మాస్త్రం అందిన అదే సమయంలో వియత్నాంకు డెడ్లీ బ్రహ్మోస్ విక్రయాలకు రంగం సిద్ధమైంది. వియత్నాంతో $700 మిలియన్ రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు మోడీ సర్కార్ రెడీ అయింది. ఫిలిప్పీన్స్ తరువాత బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థల్ని నేవీలో చేర్చుకున్న రెండవ దేశంగా వియత్నాం అవతరిస్తోంది. 290 కిలోమీటర్ల పరిధి కలిగిన ఈ క్షిపణి వ్యవస్థ వియత్నాం తన సముద్ర సరిహద్దులను రక్షించుకోవడానికి, దక్షిణ చైనా సముద్రంలో చైనా యుద్ధ నౌకల నుండి వచ్చే ముప్పును ఎదుర్కోవడానికి వీలు కల్పిస్తుంది. వియత్నాంతో ఈ డీల్ ఇప్పుడే తెరపైకి రావడం హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే ట్రంప్ టారిఫ్స్ నుంచి బయటపడడానికి ఇటీవలే చైనా అధినేత వియత్నాంలో పర్యటించారు. ఆ పర్యటన జరిగి వారం పూర్తి కాకముందే ఆ దేశం భారత్తో బ్రహ్మోస్ ఒప్పందంపై చర్చలు వేగవంతం చేసింది. ఇక ఫిలిప్పీన్స్, వియత్నాం తర్వాత ఇండోనేషియా కూడా భారత బ్రహ్మాస్త్రాన్ని కొనుగోలు చేయాలనుకుంటుంది. సో హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం రెచ్చిపోతున్న డ్రాగన్ కంట్రీని బ్రహ్మోస్ క్షిపణులతో భారత్ రౌండప్ చేస్తుందన్నమాట.